నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ దోశలండి. ఇవి మామూలు దోశలు కాదు, వేరే వెరైటీ దోశలు. రోజు ఇడ్లీ దోశ తిని విసుగైనప్పుడు ఇలా వేరే మెథడ్లో దోశలు చేసుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. సో అది ఎలా చేయాలో చూద్దాం. కందిపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, బియ్యం అండి. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. దాంట్లో హాఫ్ కందిపప్పు, ఈ గ్లాస్తోనండి హాఫ్ గ్లాసు కందిపప్పు, హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు అండి. నాలుగు రైస్ అండి, ఇప్పుడు బియ్యము. అది నైటే నానబెట్టినాను. మెంతులు కూడా కొద్దిగా వేసానండి. నైటే బాగా రెండుసార్లు కడిగి నానబెట్టి మార్నింగ్ రుబ్బి ఇలా దోశలు వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. ఇది కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మనకు కావాలంటే సోడా కూడా వేసుకోవచ్చండి, ఇడ్లీ సోడా వేయకపోయినా బాగా వస్తుంది. దీనికి టమాటో చట్నీ అయినా బాగుంటుంది, పల్లీల చట్నీ అయినా బాగుంటుంది, ఈ కొబ్బరి చట్నీ అయినా బాగుంటుందండి. కొబ్బరి చట్నీ చూడండి, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేశాను, పుట్నాల పప్పు, అల్లం, వాటిని మిక్సీకి వేసుకున్నాను. ముందు కొబ్బరి, మనము కరివేపాకు పోపులో వేసినా కానీ పక్కన ఎత్తి పెట్టేస్తాం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మనము తింటాము కాబట్టి మిక్సీలోనే వేసి కొట్టేస్తే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి కరివేపాకు. ఆ కొబ్బరి మెదిగిన తర్వాత మళ్ళీ పుట్నాల పప్పు వేసి మిక్సీకి వేసుకుంటామండి, అంతే. ఈ కొబ్బరి చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది దీనికి. అంతేనండి. స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకుని అది వేడైన తర్వాత ఇలా దోశ వేసుకోవడం. ఈ దోశలు బాగా కమ్మగా టేస్ట్గా ఉంటాయండి. రోజు అవే తింటాం కాబట్టి ఇలా అప్పుడప్పుడు కొంచెము మనం చేంజ్ చేస్తే బాగుంటుంది. చూడండి, మీ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.